ఫ్రెండ్స్, మన హిందూపూర్లో రీసెంట్ గా ఓపెన్ అయినటువంటి హారాబ్ పిజ్జా కార్నర్ కి అయితే ఈ రోజు అయితే వచ్చేసి చూడడానికి అయితే షాపు చాలా కలర్ఫుల్ గా అయితే ఉంది. రండి ఒకసారి లోపలికి వెళ్ళేసి ఏమేమి దొరుకుతాయో చూద్దాం. ఇక్కడ మనం ఫ్రెండ్స్ తో వచ్చినా ఫ్యామిలీతో వచ్చినా హ్యాపీగా కూర్చొని పిజ్జా అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ అంత బాగుంది. పిజ్జాలో అయితే చాలా రకాల పిజ్జాలు అయితే ఉన్నాయి. చికెన్ పిజ్జాలో అయితే దగ్గర దగ్గర టెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలాగే వెజ్ లో కూడా టెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. Chicken wraps, veg wraps,
Chicken burger, veg burger, French fries.
ఇక షవర్మలో కూడా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. వెజ్ స్టార్టర్స్, చికెన్ స్టార్టర్స్, ముఖ్యంగా పన్నీర్ పాప్కార్న్ గురించి అయితే చెప్పాలి. ఇది మన హిందూపూర్లో ఎక్కడా కూడా దొరకదు. Mumbai style paneer popcorn, chicken breast cheese pizza,
ఇది ఇక్కడ దొరికే స్పెషల్ పిజ్జా.
ఇంకా కేఎఫ్సి చికెన్ కూడా ఉంది. ఇక కాంబోస్ లో అయితే అల్టిమేట్ కాంబోస్ అయితే ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
నేనైతే ఇక్కడికి వచ్చిన కస్టమర్ల దగ్గర రివ్యూ కూడా తీసుకున్నా. ఇక్కడ పిజ్జా చాలా బాగుందని చెప్పారు ప్రతి ఒక్కరు. హోమ్ డెలివరీ కూడా ఉంది. త్రీ హండ్రెడ్ కి పైగా బిల్ చేస్తే ఫ్రీగా హోమ్ డెలివరీ అయితే ఇస్తారు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఇక్కడ పిజ్జా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక అడ్రస్ అయితే మన Hindupur municipal office road, Rahmatpur circle, Tadipatri biryani restaurant opposite Harab pizza corner.